టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏమిటి, మీ పైన వారి అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. సెకండ్ వన్ వచ్చేసి డెవిల్ కార్డు. దీన్ని షో చేయకూడదండి. ఒక 5 కార్డ్స్ ఏమో మీ పర్సన్ యొక్క అభిప్రాయాలు, వారి యొక్క నెక్స్ట్ యాక్షన్ అనేది తీసుకొని ఇంకొక దానికి వారి యొక్క అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయనేది తీద్దామండి. థర్డ్ వన్ ఏమో ace of wands energy, fourth one seven of swords energy, fifth one ఏమో ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. ఇది మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్, మీ పైన వారికి ఉండే అభిప్రాయాల గురించి ఈ 5 కార్డ్స్ అయితే తీద్దాము. వ్యూవర్స్ పైన ఉండే అభిప్రాయాలు మీ పర్సన్కి, మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఈ విధంగా ఉన్నాయండి. ఇవి తర్వాత షో చేస్తాను. 2, మీ పర్సన్కి మీ పైన అంటే ఎట్లా ఉన్నాయనంటే ఇక్కడ ఇవన్నీ బట్టి చూస్తానైతే తను బాధపడుతూ ఉన్నాడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళినందుకు. అంటే ఇప్పుడు టైం అనేది ఆ పర్సన్ది కూడా మారబోతుంది. ఆ పర్సన్ యొక్క టైం మారినప్పుడు ఇప్పుడు మీతోటి కలవడానికి కూడా ఆ వ్యక్తికి ఎలాంటి అభ్యంతరాలు లేవు. తను మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ఇప్పుడు మిమ్మల్ని మిస్ చేసుకొని తను బాధపడుతూ ఉన్నారు. తన లైఫ్లో తనైతే అంత హ్యాపీగా అయితే ఏం లేడు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, టైం అనేది మారింది. అంటే ఆ పర్సన్కి చెడు కర్మ రావడం, ఆ పర్సన్ వల్ల మళ్ళీ అతను మీతోటి కలిసినా లేదా మీరు అతని లైఫ్లోకి వెళ్ళినా మీకైతే మంచి అయితే జరగబోతుందండి. మొత్తంగానైతే అతనికి బ్యాడ్ టైం. ఇప్పటి వరకు అతను మిమ్మల్ని కాదనుకొని వద్దనుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి మీకు చుక్కలు చూపించి ఉంటారు కదా. ఇప్పుడు అతను బ్యాడ్ టైం అనేది అయితే స్టార్ట్ కాబోతుంది, గుడ్ టైం అయితే కాదు. ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చింది. ఎట్ ప్రజెంట్ కూడా తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. అది రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటే ఉన్నారండి. వారితో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అంటే వారే లైఫ్ అనే విధంగా ఉంటూ ఉన్నారు. వారు ఏమైనా యాక్షన్ తీసుకుందామంటే ఆ పర్సన్ చేతిలో అతని యొక్క జీవితం అయితే లేదు. బట్ అంటే ఇన్నర్గా సోల్ అనేది ఉంటుంది కదా ప్రతి మనిషికి, కానీ మీతోటి కలవాలని మాత్రం ఉంది. మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉన్నారు. అంటే ఇది ఒక టాక్సిక్ రిలేషన్ అని తనకి తెలుసు. తెలుసు కాబట్టే మళ్ళీ వెనక్కి తిరిగి అని చూసుకోవడం, మీతోటి కలవాలని అనుకోవడం, ఇక్కడ స్లీప్లెస్ నైట్స్ అనేటివి గడుపుతూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ ఈ పర్సన్ థర్డ్ పార్టీ తోటి ఉండడం చూసేవారికి అంటే సొసైటీ కూడా యాక్సెప్ట్ చేయదు కదా అన్నమాట. మీది మ్యారేజ్ బంధమైనా లేదా లివింగ్లో ఉన్న మీ వ్యక్తి మీకు కనుక ద్రోహం చేసినట్లయితే మీ పర్సన్ గురించి అయితే బ్యాడ్గా అయితే అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి లైఫ్లో అదర్ థర్డ్ పార్టీ ఉన్నారు, 100% అయితే ఉన్నారు. వాళ్ళు చాలా టాక్సిక్ అండి. అంటే వాళ్ళు మీకు అతని తోటి పెయిన్ అనేది ఇప్పియడం అనేది జరిగింది మీ పర్సన్ తోటి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మీకు లైఫ్ అనేది లేకుండా చేశారు. మీ ఫ్యామిలీని మొత్తం చెల్లా చెదురు చేసేసి మిమ్మల్ని అక్కడొక పీస్ అక్కడొక పీస్ లాగా మీ మీ ఫ్యామిలీని మొత్తం డిస్ట్రాయ్ చేశారు. వాళ్ళు అనుకునే విధంగా వాళ్ళు చేయడం అయితే జరిగింది. ఇక్కడ థర్డ్ పార్టీస్కి ఎలాంటి పరువు ప్రతిష్ట ఎలాంటివి కూడా లేవు. అలాంటి పర్సన్ తోటి మీ పర్సన్ లివింగ్లోకి వెళ్ళారు. అంటే ఇక్కడ ఆ థర్డ్ పార్టీది ఎంత వరకు అయితే తప్పు ఉంటుందో మీ వ్యక్తిది కూడా అంత అయితే ఉండడం అయితే జరిగింది. తను మీకు చాలా కావాలని ఇంటెన్షన్స్ తోటి ద్రోహం అయితే చేశారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ cheater. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉన్నారు, నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. కానీ తనకి ఇంకా కూడా మోసబుద్ధి అనేది పోలేదు. అంటే మళ్ళీ ఒకసారి అవకాశం అనేది వస్తే మిమ్మల్ని చీట్ చేయడానికి కూడా మీ పర్సన్ ఏమాత్రం వెనకాడరు. అంటే టైముని బట్టి, అంటే ఇప్పుడు తనకి అన్ని సఫిషియెంట్గా ఉన్నాయా మీతోటి ఓకే బాగానే ఉంటారు. లేదంటే తనకి ఏది విష్ఫుల్మెంట్ లేకున్నా మళ్ళీ అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యి మళ్ళీ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళిపోతారు. మాకు గతంలో కూడా మీరు ఏ బంధమైనా, మ్యారేజ్ బంధమైనా, లవర్స్ అయినా, ఎవరైనా కూడా మీకు గతంలో ఎన్నోసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే జరిగి ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు అవి మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీ పైన వారి యొక్క అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాం. ఇగో మీ లైఫ్లోకి వస్తే గొడవలు అవుతాయి అనుకుంటూ ఉన్నారు. అంటే కంపల్సరీ గొడవలు అవుతాయి. ఎందుకు అవుతాయి అంటే మీరు మీకు చేసిన ద్రోహాన్ని అడగొచ్చురు, నాకు ఎందుకు ఇంత ద్రోహం చేశావు, నీకు నేనేం అన్యాయం చేశాను అని మీరు నిలదీస్తారు. దానికి అతని దగ్గర సమాధానం ఉండదు. మళ్ళీ ఏంటంటే అతను మీ నుంచి ఆ ప్రతి ఒక్కటి లాక్కోవడం, మిమ్మల్ని చేజింగ్ చేపియడం, మిమ్మల్ని ఏంటంటే మీవి తీసుకొని అంటే మిమ్మల్ని బదనాం చేయడం, ఇలా అంటే అనైతికమైన పనులు చేసుకుంటూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ చుట్టూ ఉన్న వాళ్ళతోటి ఇబ్బందులు పెట్టేస్తూ చాలా మీకు ఈ రిలేషన్లో మీరు ఎప్పుడు అన్ని కోల్పోవడమే తప్ప అతని నుంచి మీకు ఎమోషనల్గా సంతోషం లేదు, ఫిజికల్ సంతోషం లేదు, ఎలాంటిది లేదు. మనీ వైజ్ కూడా అన్ని లాస్ తప్ప ఎలాంటి ఎంటర్టైన్మెంట్ లేదు. అలాంటి రిలేషన్ అండి మీ పర్సన్ తోటి. ఇప్పుడు ఏమిటంటే మీరు తనని కలిసే మీతోటి రీయూనియన్ అయ్యేలాగా మీ వ్యక్తిని మీరు ఆకర్షిస్తూ ఉన్నారనేది తన యొక్క అభిప్రాయం. అంటే ఇప్పుడు మీ లైఫ్లో మీకు అన్నీ కూడా సఫిషియెంట్గా ఉన్నాయి. మెజిషియన్ వచ్చిందండి. అంటే మీరు ఏదైనా చేయగలిగిన కెపాసిటీ, క్యాపబిలిటీ ఉన్న పర్సన్ అని మీ వ్యక్తి మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారు. మీరు బాధపడుతూ ఉన్నారు అంటే మీరు ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్న వర్క్ వేళలో కూడా మీరు చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారని, అంటే ఆ వ్యక్తి చేసిన దానికి మీరు బాధపడుతూ ఉన్నారనేది. అతను థర్డ్ పార్టీ తోటి వెళ్ళిపోయి అతని జీవితం అతను చూజ్ చేసుకొని మరి మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి వెళ్తే, మీ లైఫ్ని ఎటు కాకుండా చేస్తే 100% బాధపడతారు కదా. మీరు బాధపడుతున్నారు అనేది తన యొక్క అభిప్రాయం. మీవన్నీ లాక్కొని మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశాను అని అంటున్నారు. అంటే ఇక్కడ పెంటికల్ చూపిస్తుంది, డబ్బు, మనీ, ఎమోషన్స్ అన్నీ లాగేసుకొని మీకు పెయిన్ అనేది ఇచ్చి తన జీవితం నుంచి వెళ్ళి మిమ్మల్ని లెఫ్ట్ చేశారు అని ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇది 100% ట్రూత్. జగిల్ చేస్తూ ఉన్నారనేసి, అంటే మీరు ఇప్పుడు ఆ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలా వద్దా అని మీరు ఆలోచించుకుంటూ ఉన్నారని అతని యొక్క అభిప్రాయాలండి. ఈ ఈ అంటే ఇదివరకే చాలా పెయిన్ అనేది ఇచ్చారు, మళ్ళీ వెళ్తే ఏం చేస్తారు, వెళ్ళడం కరెక్టేనా కాదా, అవసరమా నాకు ఈ రిలేషన్ అనుకుంటూ ఉన్నారు. లేదా అప్పుడప్పుడేమో మళ్ళీ అంటే సొసైటీ మీరు కొంచెం మోరల్స్కి వాల్యూ ఇచ్చే పర్సన్స్ అండి వ్యూవర్స్. కాబట్టి భార్య భర్త బంధం, ఇల్లు వాకిలి అనే వాటికి మీరు ఎథిక్స్ కట్టుబడి ఉంటారు. కాబట్టి మళ్ళీ అతని లైఫ్లోకి వెళ్ళి లేదా మ్యారేజ్ లవర్స్ అయిన అనుకోండి, నాకు నా పర్సన్ తప్ప ఇంకా ఏ పర్సన్ తోటి నేను లైఫ్ అనేది ఊహించుకోలేను, నాకు నా పర్సనే కావాలి అనేలాంటి గుడ్ నేచర్ ఉన్న పర్సన్ కాబట్టి మీరు మళ్ళీ బ్యాక్ వస్తారనేది తన యొక్క నమ్మకం, మీ పర్సన్ యొక్క నమ్మకం. అంటే మీరు తను మీకు ఎంత టాక్సిక్ అంటే టాక్సిసిటీ అనేది చూపెట్టినా కూడా, అంటే అతను మీ పైన ఎంత విషం చిమ్మినా, తను మీకు ఎంత బాడీ పరంగా పెయిన్ ఇచ్చినా, మెంటల్గా స్ట్రెయిన్ ఇచ్చినా మీరు మళ్ళీ అతన్నే కోరుకుంటారు. ఎందుకంటే మీరు గుడ్ పర్సన్, మీకంటూ ఒక స్వధర్మం, మీ యొక్క మీ క్యారెక్టర్ పలాని పర్సను వీళ్ళు ఓకే గుడ్ అన్న అలాంటి ఫీచర్స్ ఉన్న పర్సన్ కాబట్టి అది తన యొక్క నమ్మకం. బట్ ఇప్పుడు మీరు తన లైఫ్లోకి వెళ్ళడానికి జగులు అనేది చేస్తున్నారని ఆ పర్సన్ మిమ్మల్ని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇవి ఆ పర్సన్ తీసుకునే నెక్స్ట్ యాక్షన్స్ అండి. కర్మ అతనికైతే మారబోతుంది. ఎట్ ప్రజెంట్ కూడా తనైతే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి ఉన్నారు, మీతోటి కలవాలనుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ మళ్ళీ ఒకసారి మీకు ఆన్ అండ్ ఆఫ్స్ కానీ లేదా తన యొక్క మోసం అనేది చవి చూపించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫోర్ ఆఫ్ సోర్స్, ఆ పర్సన్ నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. ఇది డెవిల్ కార్డ్ అండి, షో చేయకూడదు. టాక్సిక్ రిలేషన్లో అయితే ఎట్ ప్రజెంట్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ రాశుల పరంగా చూసినట్లయితే మీ పర్సన్ యొక్క రాశులు వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. మేష, సింహ, ధనస్సు రాశి మీ పర్సన్వి. సోర్స్ ఎనర్జీ వచ్చింది మిథున, తుల, కుంభరాశి. ఇవి మీ పర్సన్ యొక్క రాశులు. అలాగే వ్యూవర్స్ చూసినట్లయితే పెంటికల్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. మీవేమో మేష, సింహ, ధనస్సు రాశులు, అది వృషభ, కన్య, మకర రాశులు. ఇవి వ్యూవర్స్ యొక్క రాశులండి. డేట్ ఆఫ్ బర్త్లు, మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 21, 22, 16, 4, 31, 28, 12, 15, 25, 7, 2, 1, 24, 10, 29, 9, 23, 6, 3, 18. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. వ్యూవర్స్వి 28, 10, 22, 30, 20, 27, 18, 3, 9, 29, 7. ఇవి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు.
E letter, A letter, G letter, T letter, D letter, L letter, P letter, M, W letter అండి, Z letter, Y letter, N letter, R letter, O letter, Q letter కూడా రావడం అయితే జరిగిందండి. ఈ ఎనర్జీస్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.